Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి జున్నుతో చేసిన లడ్డు. వింటుంటేనే చాలా కొత్తగా ఉంది కదా, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఒక గిన్నెలో లీటర్ పాలను తీసుకొని పాలను కాగబెట్టుకోవాలి. ఇలా కాగుతున్న పాలు పొంగు వచ్చే విధంగా చూసుకొని, పొంగు వచ్చాక అందులో 2 నిమ్మకాయ చెక్కలను పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ చెక్కలు పిండిన తర్వాత పాలు అనేది విరగడం స్టార్ట్ అవుతుంది. 1 లీటర్ పాలకి పావు కేజీ జున్ను మాత్రమే వస్తుంది, చాలా తక్కువగా వస్తుందండి. మీలో ఎవరికైనా ఈ రెసిపీ ముందే తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ, చాలా ఈజీగా అయిపోతుంది. పాలు అనేది ఈ విధంగా ఇరగడం స్టార్ట్ అవుతుంది. పాలు అనేవి పూర్తిగా విరిగే వరకు మనం కాగబెడుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది పూర్తిగా గరిటెతో తిప్పుతూనే ఉండాలి, లేదంటే పాలు అనేవి అడుగు భాగాన అంటుకొని మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, పాలనేవి నీళ్ళలాగా మారే విధంగా మనం ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవాలి. జున్ను అనేది గోరువెచ్చగా అయిన తర్వాత ఒక వైట్ క్లాత్లో స్ట్రైన్ చేసుకోవాలి. జున్నుని వాటర్ నుంచి సపరేట్ చేయాలి. ఈ కన్సిస్టెన్సీని పూర్తిగా చల్లారిన తర్వాత అయినా చేయొచ్చు, గోరువెచ్చగా ఉన్నప్పుడైనా మనం ఇలా స్ట్రైన్ చేసుకోవచ్చు. మనం వేడి పట్టే విధంగా ఉంచుకుంటే చాలు. ఇలా స్ట్రైన్ చేసుకోవాలి, వాటర్ అంతా సపరేట్ అయ్యే విధంగా. ఇలా వాటర్ని అంతా గట్టిగా అదుముతూ వాటర్ అంతా సపరేట్ చేయాలి. జున్ను నుంచి వాటర్ని సపరేట్ చేయాలి. ఇలా సపరేట్ చేసిన జున్నుని పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో జున్నుని కొంచెం వెయిట్ చేస్తూ ఉడికించుకోవాలి. స్టవ్ని స్లో ఫ్లేమ్ పెట్టుకొని జున్ను అనేది ఇలా ఈ విధంగా వేయించుకోవాలి. చూసారా, పాల కన్సిస్టెన్సీ కన్నా జున్ను కన్సిస్టెన్సీ చాలా తక్కువగా ఉంది. ఇలా జున్నుని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా జున్ను అంతా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత 1 కప్పు చక్కెరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా ఒకసారి గరిటెతో తిప్పుకుంటూ మెల్లిగా స్లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కన్సిస్టెన్సీ అనేది కొంచెం చల్లారిన తర్వాత అందులో జీడిపప్పు పౌడర్ని వేసుకోవాలి. జీడిపప్పు పౌడర్ అనేది హాఫ్ కప్ తీసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ వేసి షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసి ఉడికించుకోవాలి. జస్ట్ చక్కెర అనేది కరిగిపోయేంత వరకు ఇలా అనుకుంటే చాలు. ఇలా చక్కెర అంతా మెల్ట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కన్సిస్టెన్సీని అందులో వేయాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జస్ట్ ఫ్లేవర్ కోసం ఇలా మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అనేది గోరువెచ్చగా అయ్యాక మనం ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే చేతులు కాలే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ మనకి ఏ డ్రై ఫ్రూట్ అయితే ఇష్టమో అది మనం యాడ్ చేస్తూ ఇలా రౌండ్స్లా బాల్స్లో చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన కన్సిస్టెన్సీని కూడా ఇలా చేసుకోవాలి. అంతే అండి, జున్నుతో ఇలా ఈ విధంగా లడ్డూలను ప్రిపేర్ చేసుకుంటూ తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.